ఇక్కడికి వచ్చినప్పుడు మోడుకొండమ్మ టెంపుల్ పాడేరులో ఉంది. ఇక్కడ ఈ టెంపుల్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఒక 2 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. శాంక్షన్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంతవరపే గ్యాస్ సిలిండర్ల విషయం కూడా చెప్పాను, అది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మళ్ళీ ఒకసారి నేను చెప్పింది మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. మీరు కూడా కొంతమంది ఆలోచించండి, జీవో నెంబర్ 3ని ఏ విధంగా మళ్ళీ దాన్ని ఏ రూపంలో పునరుద్ధరించాలో అందరితో నేను మాట్లాడుతున్నా. మొన్నే చర్చలు కూడా చేశా, ఇంకా చేస్తా. వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకరిద్దరు 5(1) కింద అప్పుడు ఇచ్చాం రాజ్యాంగంలో, ఇప్పుడు 5(2) కింద ఇస్తే నిలుస్తుందని కూడా అంటున్నారు. కానీ నిలవకపోతే మళ్ళా 5-10 ఏళ్ళు పోతుంది. బెనిఫిట్ రావాలి, మీకు న్యాయం చేయాలి. మీ అందరితో మాట్లాడి వీలైనంత తొందరలో, అత్యంత తొందరలో నిర్ణయం తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎప్పుడు కూడా నేను ఒక్క మంచి పని ఈరోజు చేయాలంటే సాయంత్రం వరకు కూడా వెయిట్ చేయను, ఉదయమే చేసేస్తా. అది నా మనస్తత్వం కాబట్టి అది చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ P4 అదే సమయంలో బంగారు కుటుంబాన్ని ఒక్క నిమిషం ఇంట్రడ్యూస్ చేసి దాని ప్రొసీజర్ కూడా చెప్తాం, దానిపైన మనం వైండప్ చేసుకుందాం. బంగారు కుటుంబం రమ్మ, మైక్ తీసుకొని చెప్పమ్మా, నీకు ఏంటి విషయం చెప్పు.
నా పేరు నమస్కారం సార్.
గట్టిగా మాట్లాడమ్మా, మైక్ దగ్గర పెట్టుకొని గట్టిగా మాట్లాడు.
నమస్కారం సార్, నా పేరు మణి, మాది వంజంగి. మా భర్త పేరు శివకృష్ణ. నాకు ముగ్గురు పిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ బాబు. మేము కూలి పనే చేసుకొని బ్రతుకుతాం సార్. మాకంటూ ఒక ఆధారం చూపెడతారని
అదే మేము ఎంతమంది మొత్తం ఇంట్లో?
ఇంట్లో ఐదుగురు సార్, ముగ్గురు పిల్లలు, నేను.
ముగ్గురు పిల్లలు. ఏం చదువుతారమ్మా?
పాప 5వ క్లాస్ సార్, బాబు 2వ క్లాసు, లాస్ట్ పాప ఫస్ట్ క్లాస్.
First class. ముగ్గురికి డబ్బులు వచ్చిందమ్మా?
వచ్చింది సార్.
ఎంత వచ్చిందమ్మా?
39,000.
13 × 3,000 ముగ్గురికి 39,000 వచ్చింది.
39 సార్.
2,000 స్కూల్కి ఇచ్చాం.
స్కూల్కి ఇచ్చాం సార్.
స్కూల్కే ఇచ్చాం కదా, నమ్మకమే కదా నీకు?
నమ్మకం అంటే అలా
ఆడిచ్చాం, మా డబ్బులు ఇచ్చాం. నువ్వు ఆడ మీటింగ్లు ఉంటాయి, అక్కడ ఏం చేశారో కూడా విద్యా కమిటీ ఉంది, వాళ్ళ అకౌంట్కు 2,000 రూపాయలు ఇచ్చాం.
సార్.
అక్కడ అభివృద్ధి వాళ్ళు చేస్తారు. నువ్వేం కోరుకుంటున్నావు ఇప్పుడు P4లో?
నేను సార్, నేను మిషన్ నేర్చుకున్నాను సార్.
మార్గదర్శి నుంచి.
నాకు ఏదైనా ఆధారం చూపెడతారని అనుకున్నాను సార్.
ఓకే, ఎవరమ్మా ఇక్కడ మార్గదర్శి? మీరమ్మా?
చెప్పమ్మా, మీరేంటమ్మా మీది?
నా పేరు గిరిజ సార్. నేను సెంటర్ ఫర్ పీపుల్స్ ఫారెస్ట్రీ అనే ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాను.
గిరిజ గారు.
మేము ఇక్కడ ఒక 10 సంవత్సరాలుగా పాడేరు, తర్వాత హుకుంపేట మండలాల్లో పనిచేస్తున్నాం. వంజంగి ఇమ్మాయి ఉంటున్న ప్రాంతంలో కూడా మేము పనిచేస్తున్నాం సార్.
అచ్చమ్మా,
సో ఈ అమ్మాయి ఇంకా కొంతమంది మహిళలతో, కానీ ఈమె కొన్ని ప్రత్యేకమైన సమస్యల గురించి చెప్పిందనమాట మాకు. తర్వాత మన ఈ పథకం విన్నప్పుడు ఇలా మహిళలకి సపోర్ట్ చేయాలి అంటే చాలామంది మహిళలతో నేను చాలా కాలంగా పనిచేస్తున్నాను సార్. ఆర్థిక సహాయం ఒక్కటే సరిపోదు వాళ్ళకి, ఒక మానసికంగా ఒక స్థైర్యం కలిగించాలి వాళ్ళకి త్రూ అవుట్.
ఇప్పుడు మేము ఇచ్చిన ప్రోగ్రామ్ ఎంతవరకు రిలేటెడ్ అవుతుంది చెప్పండి. ఇప్పుడు మేము P4 అన్నాం, ఆ స్ఫూర్తిని కూడా అర్థం చేసుకొని ఉంటారు మీరు. ఇప్పటి నుంచి చేస్తున్నారు. What are all the deficiencies వీళ్ళల్లో, వాళ్ళకి ఎట్లా అందుబాటులో ఉంటాం?
అవును సార్. అంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఎయిదర్ ఒక కిరాణా షాప్ లాంటిది కానీ లేదా ఒక టైలరింగ్ కూడా తనకి కొంచెం వచ్చు సార్. ఆ రెండిట్లో ఏదో ఒకటి తను స్టార్ట్ చేస్తానని అంటుంది. ఈ బిజినెస్ వైపుగా వెళ్ళడానికి తనకి ఉంది సార్, ఆ ఉత్సుకత చూపిస్తోంది తను. మనం కొంచెం సోషల్ మీడియా ద్వారా కొంచెం స్పెషలైజ్డ్గా టైలరింగ్లో ఇప్పుడు మోడల్స్ కూడా వస్తున్నాయి కదా, అలాంటివి చేసి చేయాలి అని ఆలోచనలో ఉంది సార్. ఆ రకంగా ఈ అమ్మాయికి సాయం చేయాలని నేను అనుకుంటున్నాను.
మీరు మొత్తం అమ్మాయిని
పిల్లల చదువు గురించి కూడా.
చదువు గురించి గైడ్ చేస్తూ అవసరమైతే ఆర్థిక సహాయం చేసి ఈ అమ్మాయికి కూడా జీవనోపాధి ఇవ్వడానికి, ఆదాయం పెంచడానికి వర్కౌట్ చేస్తారు.
ఎస్.
ఇక్కడ ఏజెన్సీ ఏరియాలో తక్కువ ఉంటారు పారిశ్రామికవేత్తలు వీళ్ళందరూ. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే ఇక్కడ రోడ్లన్నీ వేస్తున్నారు. అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ P3. అంటే ఒక ప్రైవేట్ వ్యక్తి వస్తున్నాడు, రోడ్డు వేస్తున్నాడు. ఆ రోడ్డు మీద పేదవాళ్లకు ఫ్రీగా ఇచ్చి కార్లు, బస్సులు ఇవన్నీ వస్తే డబ్బులు కూడా ఛార్జ్ చేస్తారు. ఆ డబ్బులతో వాళ్ళు పెట్టిన పెట్టుబడి పే చేసుకొని కొంత ఆదాయం కూడా వస్తుంది. దీనివల్ల చాలామంది డబ్బులు బాగా సంపాదిస్తున్నారు, తెలివితేటలు, వాళ్ళకుండే బ్యాక్గ్రౌండు, పెట్టుబడుల వల్ల. ఈరోజు పేదవాళ్ళు నిరుపేదలు అవుతున్నారు. అదే మాదిరిగా కంపారిజన్లో మీకు ఆదాయం తగ్గిపోతూ ఉంది, జీవన ప్రమాణాలు అభివృద్ధి కావడం లేదు. నేను ఈరోజు మీకు చెప్పాను, సూపర్ 6 ఇస్తున్నాను, ఎలక్షన్ మేనిఫెస్టో ఇస్తున్నాను. ఇప్పుడే అనేక కార్యక్రమాలు, ఇళ్ళు కానీ, రోడ్లు కానీ, నీళ్లు కానీ, స్కూల్స్ కానీ, టీచర్లు కానీ అన్నీ అనౌన్స్ చేశాను. మీ అడవుల్లో ఆధారంగా కాఫీ కానీ, పెప్పర్ కానీ, లేకపోతే పసుపు కానీ ఇలాంటి పంటలు కూడా చేసి బయట వాళ్ళు కూడా తీసుకొచ్చి మార్కెటింగ్ ఎస్టాబ్లిష్ చేస్తాం. అదే సమయంలో వ్యక్తిగతంగా పైకి రావాలంటే మీ కుటుంబాలు ఎవరైతే సమాజం వల్ల పైకి వచ్చినటువంటి హై నెట్వర్త్ ఇండివిజువల్స్ టాప్ 10%ని మార్గదర్శకులుగా ఉండమన్నాను. ఎవరైతే సమాజంలో అందరికంటే వెనకానుంటారో ఒక 10%, 20%, వాళ్ళందరినీ దత్తత తీసుకోమన్నాం. వాళ్ళకు నేను ఇచ్చే కార్యక్రమాలన్నీ ఇస్తున్నాం, బియ్యం ఇస్తున్నాం. నేనైతే మీరు చూస్తే పీడిఎస్ కూడా మళ్ళా ఇంకొక స్టెప్ ముందుకు పోయి మీరు ఆ షాపు కూడా పోలేరనే ఉద్దేశంతో ఎవరైనా వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఉంటే వాళ్ళ ఇంటికే డెలివరీ ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేశాను 26, 30 లోపలనే. తర్వాత మిగిలిన వాళ్ళు నెలంతా కూడా ఆ షాపు పోయి తెచ్చుకుంటారు. ఇవన్నీ చేస్తూనే ఇప్పుడు గ్యాస్ ఉచితంగా ఇచ్చా, బస్సు ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఇచ్చా, తల్లికి వందనం ఇచ్చా, అన్నదాత ఇచ్చా, మత్స్యకార భరోసా ఇచ్చా, 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చా మీకు. ఇవన్నీ ఇచ్చాం. కానీ ఇంకా మీ ఆదాయాన్ని పెంచడానికి ఈ అమ్మాయి ఒక కిరాణా కొట్టు పెట్టుకుంటాంది, ఇంకొకరు ఒక ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ పెట్టుకుంటారు, ఇంకొకరు ఇంకొక పని చేతి వృత్తులు కుల వృత్తులు ఏమైనా ఉంటే ఆ పనులు చేస్తారు. మీ ఆదాయం పెంచడానికి అనునిత్యం మీతో అనుసంధానమై మీకు ఆలోచనలో భాగం పంచుకోవడం, కొత్త కొత్త ఆలోచనలు ఇవ్వడం, కష్టం ఉంటే మిమ్మల్ని ఆదుకోవడం, మీ పిల్లల్ని బాగా చదివించడం, ఏ చదువు చదివితే ఉద్యోగాలు వస్తాయి అది కూడా చెప్పడం, ఇలాంటి అన్నీ చేయడానికి నేను బంగారు కుటుంబాలకు అండగా మార్గదర్శనం తీసుకొచ్చాను. రాష్ట్రంలో మీరు చూస్తే 15 లక్షల కుటుంబాలు బంగారు కుటుంబాలుగా, ఒక 2 లక్షల మంది దగ్గర దగ్గర మార్గదర్శకులుగా చేరుతున్నారు. ఈరోజు నా వల్ల చాలామంది పైకి వచ్చారు, కొంతమంది పారిశ్రామికవేత్తలయ్యారు, కొంతమంది విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, కొంతమంది విదేశాల్లో కంపెనీలు పెట్టారు. వాళ్ళందరినీ రమ్మంటున్నా, మీకు తోచిన విధంగా మీరు కూడా ఒక కుటుంబాన్ని తీసుకోండి, నేను చేసే పనికి మీరు కూడా సహకరించండి, ఇద్దరం కలిసి ఆ కుటుంబాల్ని బాగా చేద్దామని పిలిపించా. ఇప్పటికే 11 లక్షల కుటుంబాల్ని అడాప్ట్ చేసుకున్నారు. ఇది ఈ నెల 15 లోపల చేసి 19వ తారీఖున లాంచ్ చేస్తున్నాం. ఈ గిరిజన ప్రాంతానికి ప్రత్యేకంగా మార్గదర్శుల్ని బయట నుంచి తీసుకొచ్చి మీ అందరినీ దత్తత తీసుకొని మీకు సహాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని పాడేరులో మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ కార్యక్రమం వల్ల మీ జీవన ప్రమాణాలు పెరగాలి. ఇక్కడ ఉండే వాళ్ళకు స్వచ్ఛమైన గాలి ఇచ్చాడు దేవుడు, స్వచ్ఛమైన ఆహారం ఇచ్చాడు. ఆదాయం కూడా పెరిగితే మీ జీవన ప్రమాణాలు పెరుగుతాయి, మీలో తృప్తి పెరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానం చూసా. ఎప్పుడు ఏజెన్సీ ఏరియాకి వచ్చినా నాకు గుర్తుంటుంది, ఎంతో అభిమానించారు, ఎంతో ఆదరణ చూపించారు. మీరు చూపించిన అభిమానం నిలబెట్టుకోవడానికి తప్పకుండా అన్ని విధాలా పనిచేసి మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా ఈ విషయం కూడా చెప్తున్నా. ఒకప్పుడు శారీరకంగా కష్టపడేవాళ్ళం, ఇప్పుడు ఆ రోజులు అయిపోయినాయి. తెలివితేటలతో పనిచేయాలి. మనం ఒకప్పుడు చెట్లన్నీ నరుక్కుంటూ కొండపైకి వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు అవసరంలా ఉండే భూమిని శుభ్రంగా కాఫీ వేసుకొని పెప్పర్ వేసుకుంటే మంచి మార్కెట్ వస్తే ఆదాయం పెరిగే అవకాశాలు వస్తాయి. మన పిల్లల్ని బాగా చదివించగలిగితే ఆ పిల్లలు బ్రహ్మాండంగా రాణిస్తారు. మైదానంలో ఉండే పిల్లల కంటే గిరిజన ప్రాంతాల్లో ఉండే పిల్లలు తెలివితేటల్లో తక్కువ కాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మొన్న మీరు చూశారు, 108 సూర్య నమస్కారాలు 108 నిమిషాల్లో 25,000 మంది పిల్లలు ఒకచోట చేరి ప్రదర్శన చేసి 2 వరల్డ్ రికార్డ్ సాధించారంటే అది మా గిరిజన పిల్లలకుండే తెలివితేటలు, సత్తా. దీన్ని అనునిత్యంగా అనుసంధానం చేసుకొని మనం ముందుకు పోగలిగితే ఏదైనా సాధ్యం. అలాంటి ఎకో సిస్టాన్ని క్రియేట్ చేసే బాధ్యత నాది, సహకరించే బాధ్యత మీదని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈరోజు పాడేరుకు వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
ప్రపంచ.